నమస్తే, welcome to 6JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 34 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయం స్థాపించి కాలక్రమేణా దానిని 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Lakshmi Ganapathirao గారు, ఏపీలో ఎన్నికల వేడి రాజుకుంటుంది.
అవును అవును,
ఎవరి లెక్కలు వాళ్ళకు ఉన్నాయి. కొంతమంది ఎక్కడెక్కడ ఏ ఏ నియోజకవర్గాలలో ఎవరెవరు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయని ఒక రకంగా మాట్లాడుకుంటుంటే, మరికొంతమంది అసలు ఎంతవరకు పాసిబిలిటీస్ ఉన్నాయని మాట్లాడుకుంటున్నారు.
ఎస్, అవును,
బట్ ఒక వర్గం ప్రజలైతే ఉంటారు, వాళ్ళ కోసమే ఈ వీడియో కూడా.
ఎస్
అసలు జాతక ప్రభావం ఎట్లా ఉంది, జాతకం ఎంతవరకు పనిచేస్తుంది, ఈ గ్రహస్థితులు వీళ్ళకి ఎట్లా ఉన్నాయి, దీని బేస్డ్ అయ్యి విజయం వరించే అవకాశం 200% ఉంది అని నమ్మే వాళ్ళు కూడా ఉన్నారు.
ఎస్ ఎస్,
సో ఆ రకంగా మనం మాట్లాడుతున్నాం.
అవును
సో గత వీడియోలో మనం అంటే మీరు ఒక 2 years back చేసిన వీడియోని ప్రూవ్ చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతవరకు సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయో విత్ గ్రహాల ద్వారా మీరు చెప్పారు.
చెప్పాను.
మరి పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ ఉంటారుగా, వాళ్ళకి ఒక డౌట్ ఉంటుందిగా, అసలు ఎంతవరకు మా జనసేనాని నెగ్గే అవకాశాలు ఉన్నాయని జాతకరీత్యా మాట్లాడుకుంటున్నాం, నో పాలిటిక్స్ ఇందులో.
ఎస్ ఎస్ ఎస్,
సో మరి పవన్ కళ్యాణ్ గారి జాతకరీత్యా ఎంతవరకు విన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, అసలు ఆయన జాతకం ఏం చెబుతుంది యాజ్ ఎ పొలిటీషియన్గా?
తప్పకుండా తప్పకుండా. అయితే మనం 2022లోనే ఆల్రెడీ 1.5 year 2 years బ్యాకే వైఎస్ జగన్ గారిది ఎలా చెప్పామో, ఆ తర్వాత లాస్ట్ 1.5 year back Pawan Kalyan గారి చార్ట్ కూడా వేసి చెప్పాము. చెప్పినప్పుడు నేనేమని చెప్పానంటే 7 నుంచి 10, 12 సీట్ల వరకు ఆయనకు వచ్చే అవకాశం ఉంటుంది ఈసారి, అంతకంటే ఎక్కువగా పెద్దగా రాదు అని గతంలో చెప్పాను. అంటే నాకు వచ్చినటువంటి ఆయన పర్టికులర్స్. మనం పవన్ కళ్యాణ్ గారి గురించి గతంలో 2 వీడియోలు చేసాం. ఒకటేమో ఆయన హ్యాండ్ ప్రింట్స్ చూపించి ఈయనకి అప్పట్లో ఆయనకి ఏమన్నా ప్రాణహాని ఉందంటున్నారు, నాకేదో సుపారీ ఇచ్చారంటున్నారు, నిజమైన ఆయనకేమైనా ప్రాణగండం ఉందా అంటే, అభిమానులారా ధైర్యంగా ఉండండి, ఆయనకి 76 ఏళ్ల వరకు ప్రాణగండం లేదు. కాకపోతే ఆయన ఎలా భయపడుతుండొచ్చు, అంతకన్నా లేదు. అలా ఆయన భయపడడానికి కారణం ఇదిగో ఆయన హస్తరేఖలు చూడండి, పొద్దున్న మాట మీద సాయంత్రం ఉంటాడు, సాయంత్రం ఉన్న మాట మీద పొద్దుంటాడు. ఆయన చేయి గురించి కొంత చూసి కొంత నేను చెప్పడం జరిగింది. ఓకే, సో 2 వీడియోలు.
అవును, అంటే
అయితే గొప్పతనం ఏంటంటే ఆ రోజుల్లో వైఎస్ జగన్ గురించి 2 years back చెప్పినప్పుడు ఎన్ని సీట్లు అని చెప్పాను, నేషనల్ మీడియాస్ అన్నీ ఇప్పుడు సర్వే చేసి అన్ని సీట్లు వస్తాయని చెప్తున్నారు.
అవును, ఆల్రెడీ మనం దీని గురించి వీడియో చేసేసాం.
అదొక టైప్ వీడియో.
అయితే ఇక్కడ ఏంటంటే
ఈయన గురించి కూడా నేనేం చెప్పానంటే అప్పట్లో జస్ట్ వైఎస్ గారికి ఈయనకి చెప్పిన 6 months, మీరు కావాలంటే 6JVR నెట్లో కొట్టి చూసుకుంటే మన ఆడియన్స్కి అరే కరెక్టే గతంలో పవన్ కళ్యాణ్ చెప్పారు.
మీరు ఇంతకుముందు గండాల గురించి మీరు మాట్లాడారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి 2026లో కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయని చెప్పేసరికి దానికి దీనికి ఇంటర్లింక్ చేసుకున్నారు.
ఎస్
బట్ ఆ జాతకం వేరు, ఈ జాతకం వేరు, సో భయపడాల్సిన అవసరం లేదు.
ఎస్ జాతకం వేరు, అవసరం అసలు.
ఆ క్లారిటీ కోసం చెప్పాను నేను.
Yes, అయితే ఇప్పుడు ఏంటంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారిది నెట్లో 2-3 డేట్ ఆఫ్ బర్త్లు ఈ మధ్య కొత్తగా స్క్రోల్ అవుతూ వస్తున్నాయి.
Right, continue.
కానీ నేను మొట్టమొదట చెప్పినప్పుడు అంటే లాస్ట్ 1.5 year క్రితం కూడా ఇదే డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చెప్పాను, అండ్ ఇప్పుడు కూడా అదే డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను. ఎందుకంటే నేను నమ్మింది దాంట్లో ఉన్న లక్షణాలు కూడా. ఇప్పుడు మనం ఒక డేట్ వేసుకున్నామంటే ఆ క్వాలిటీస్ ఆయనలో ఉన్నాయో లేవో చూస్తాం, ఉంటేనే టాలీ అయిందని అనుకుంటాం కదా.
అవును.
అట్లాగే ఈయన డేట్ ఆఫ్ బర్త్ 2 September 1971 అనేది చూపిస్తూ ఉంది. అంటే ఆ రోజు తిథి ఏముందంటే ద్వాదశి తిథి, గురువారం పుట్టాడు, ఉత్తరాషాఢ నక్షత్రం, మకర రాశి, వృశ్చిక లగ్నంలో పుట్టాడు అని జాతకం చూపిస్తూ ఉంది. అంటే ఆయన జాతకం ద్వాదశి, గురువారం, ఉత్తరాషాఢ నక్షత్రం, మకర రాశి, వృశ్చిక లగ్నం. అయితే ఇక్కడ పవన్ అని షార్ట్కట్లో బాగా పిలుస్తూ ఉండడం వల్ల పవన్ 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 అంటుండడం వల్ల నెంబర్ 3 అని వచ్చింది న్యూమరాలజికల్గా. అలాగే కే పవన్ కళ్యాణ్ అని పెడితేనేమో 9 వస్తుందండి.
ఓకే,
అలా కాకుండా కొనిదెల పవన్ కుమార్ అని పెడితే pawan kalyan అంటే 7 వస్తుంది.
pawan kalyan.
అంటే నెంబర్లు అంటే 3 7 9 ఆయన పేరు షార్ట్కట్లో పవన్ అన్నా, కే పవన్ కళ్యాణ్ అన్నా, కొనిదెల పవన్ కళ్యాణ్ అన్నా, అలా రకరకాలు. కానీ కొనిదెల పవన్ కళ్యాణ్ అంత పూర్తిగా ఎవరు పిలవరు, ఓన్లీ అందరూ పవన్ గారు పవన్ గారు, పేపర్లో వచ్చినా యాడ్ ఇచ్చినా పవన్ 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 ఎక్కువగా.
అవును, ఇప్పుడు జనసేనాని అని కూడా అంటున్నారు.
ఇప్పుడు జనసేనాని అంటుంటారు. అయితే ఈ విధంగా అంటే జనసేనాని అన్న జే అనే అక్షరంతో స్టార్ట్ అవుతుంది కాబట్టి జే స్టాండ్స్ ఫర్ మకర రాసే, అంటే ఆయన జన్మ రాసే అనుకోకుండా జనసేన అని పిలుస్తున్నారు, కలిసి వచ్చిన అంశాలే.
ఓకే, సో అన్నీ కలిసి వచ్చిన అంశాలే.
అయితే ఈయనకి బాగా అంటే ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే వరామిహుడు పరాశర శాస్త్రాన్ని బేస్ చేసుకునే మేము ఈ జాతకాన్ని చూసి చెప్తుంటాం. ఇంతకుముందు జగన్ గారి గురించి చెప్పినప్పుడు అలాగే ఉన్నాయి. దాంట్లో ఉన్నప్పుడు కూడా ఇక్కడ లగ్నము నుంచి మూడో ఇంట్లో, వృశ్చిక లగ్నానికి మూడో ఇంట్లో చంద్రుడు కుజుడు రాహు కలిసి ఉన్నారన్నమాట. ఎవరికైతే చంద్రుడు కుజుడు రాహు కలిసి ఉంటారో వాళ్ళకి కళల యందు, అంటే చంద్రుడు కాబట్టి కళలు అంటే ఆర్ట్స్ అంటే యాక్టింగ్ ఫీల్డ్లో చొచ్చుకుపోతారు, విపరీతంగా పైకి వస్తారు, నెంబర్ 1. తర్వాత ఈ కుజుడు మకర రాశిలో ఉన్నాడు, అక్కడ చాలా ఉచ్చ స్థితిలో ఉండడం వల్ల, తర్వాత రాహు సాంగత్యంతో ఉండడం వల్ల ఇప్పుడు ఎంతోమంది సినిమా యాక్టర్లు ఉన్నా కూడా రోడ్డు మీదకి ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రైవేట్ సెక్యూరిటీని, గన్మెన్స్ని లేకపోతే బౌన్సర్స్ని వందలాది మందిని పెట్టుకుని తిరిగేంత హీరోయిజం మాత్రం ఒక పవన్ కళ్యాణ్ గారు చేస్తుంటారు. ఎందుకంటే వేరే యాక్టర్స్ వచ్చినా మామూలు వెళ్ళిపోతుంటారు, ఈయనకి మాత్రం అంతమంది, అదే చిరంజీవి వెళ్ళినప్పుడు కూడా ఉండనంతమందిని ఈ పవన్ కళ్యాణ్ వెంబడి తిరుగుతుంటుంటారు. ఎందుకు అలా తిరుగుతుంటారంటే కుజరాహువులు మకరంలో ఉండడం వల్ల ఈయనకి అలా జరుగుతుంది. అంటే ఎందుకు ఆ విఐపీషిప్, ఎందుకు ఆయనకి అలా కళల్లో బాగా కలిసి వచ్చింది? ఈయన చేసిన సినిమాలు చాలా తక్కువ, అసలు పెద్ద పెద్ద యాక్టర్స్ కంటే చాలా తక్కువ సినిమాలు చేసి ఏ పెద్ద యాక్టర్కి లేనంత క్రేజ్ తెచ్చుకున్నాడు. అంటే తక్కువ సినిమాలు ఎక్కువ క్రేజ్ కదా.
అవును.
అంటే ఎందుకు ఆ తక్కువ సినిమాలు కూడా పెద్ద క్యారెక్టర్కి పెద్ద చేంజెస్ వచ్చేంత గొప్ప గొప్పవా. ఇప్పుడు ప్రభాస్ ఉన్నాడు, ఓ బాహుబలి, ఓ తక్కువ వేసిన, ఓ సాలార్, అంటే అలా డిఫరెంట్గా ఉంటే అలా కూడా ఉండవు మామూలువి.
అండ్ ఇంకొకటి, ఒక 10 సంవత్సరాలు సినిమాలన్నీ ఫ్లాప్ అయిపోయినా ఆ క్రేజ్ ఇప్పటికీ పడలేదు.
ఫెయిల్ అయినా ఆ క్రేజ్ ఇప్పటికి పడదు. ఎస్, అంటే ఆ క్రేజ్ ఎందువల్ల వచ్చింది అంటే ఈ బృహత్ పరాశర శాస్త్రంలో ప్లస్ వరాహమిహిరుడు కూడా ఏమని చెప్పాడంటే శాస్త్రాల్లో, ఎవరికైతే లగ్నంలో గురుడుండి లగ్నాత్ మూడో ఇంట్లో చంద్రకుజ రాహులు ఉంటారో వాళ్ళకి ఇలాంటి వివిఐపీషిప్ గెటప్లన్నీ వస్తుంటాయి. ఒక్క ఎమ్మెల్యే లేకపోయినా, ఒక కార్పొరేటర్ లేకపోయినా, ఒక సర్పంచ్ లేకపోయినా, ఏ మోడీ లాంటి ప్రధానమంత్రి కూడా పక్కన విఐపీలో కూర్చోబెట్టుకుని మాట్లాడుతుండే. అది ఎవరికో కానీ రాదు కదా అట్లా కదా. సో ఇలాంటి ఇది ఈవెన్ సల్మాన్ ఖాన్ ఇలాంటి వాళ్ళు కూడా దూరంగా సెకండ్ ఇచ్చి మాట్లాడి వెళ్ళిపోతుంటారు. కానీ పక్కన కూర్చోబెట్టుకున్న నా తమ్ముడు అని పిలిపించుకున్న ప్రధానమంత్రితో పిలిపించుకున్నంత క్రేజ్ అది because of this. అంటే ఈయనకి రాజకీయ యోగం ఉందా? రాజకీయ యోగం ఉంది. ఇది నెంబర్ 1.
అది హ్యాపీనే జన సైనికులకి.
అది హ్యాపీ జన సైనికులు హ్యాపీ. సో అందుగురించనే వేరే వాళ్ళు ఇప్పుడు వీళ్ళ అన్నగారు పార్టీ పెట్టిన తర్వాత రిజల్ట్ కింద మీద అయ్యేసరికి పార్టీ ప్యాక్ చేసి పారిపోయారు మళ్ళీ వద్దని. ఈయన అసలు పెట్టి 10-14 సంవత్సరాలు అవుతున్నా కూడా ఒక ట్రిప్ ఏమో అసలు ఉత్తనే పార్టీలో నిలబడలే, ఒక ట్రిప్ ఏమో నిలబడినా ఘోరంగా పరాజయం చెందింది. అయినా రెండో ట్రిప్కి సిద్ధమైపోయి ప్రతిసారి ఫ్యాన్స్ సీఎం సీఎం అన్న కారణం ఏంటంటే ఈ చంద్రుడు కుజుడు రాహు అమ్మి
అండ్ ఉన్న ఆస్తులు అమ్మి తన దగ్గర ఉన్న డబ్బులన్నీ ప్రజలకి ధారాళంగా ఇస్తూ రాజకీయాల్లో నిలదొక్కుంటున్నారు.
నిలబడుతున్నా అంటే కారణం ఈ మూడు గ్రహాలే ఆయన అలా నిలబెడుతున్నాయి.
చాలా గ్రేట్ కూడా అది.
అది ఒకటి. తర్వాత కాకపోతే లగ్నాన్ని ఇక్కడ ఏం తొంగి చూస్తుంది అంటే లగ్నాన్ని తొంగి చూసే గ్రహం ఏంటయ్యా అంటే శని తొంగి చూస్తుంది సప్తమంలో. పాపం ఈయనకి శని తొంగి చూస్తూ ఉండడం వల్ల ఏమైపోతుందంటే ఈ కొంచెం పవర్ అనేది చేతికి అలా అలా కనిపించి దూరం అయిపోతుంది, కనిపించి దూరం అయిపోతుంది ఎప్పుడంతే. సో ఇది కొంచెం బాధాకరమైనటువంటి విషయాలు.
లగ్నంలో గురుడు ఉన్నాడు కదా, గురుడు అంటే నెంబర్ 3 అనమాట. అంటే 1 అంటే మనం రవి అంటాం, రవిగ్రహం, 2 అంటే చంద్రుడు, 3 అంటే గురుడు అంటుంటాం. సో 3 అంటే గురుడు అంటే గురుడు లగ్నంలో ఉండి దోషాలన్నీ హరింపజేసి టాప్ లెవెల్లో పైకి వచ్చాడు. లగ్న గురుడు చాలా మంచిది. అయితే అంత పైకి వస్తున్నాడు కదా, పైగా లగ్న గురుడు వృశ్చిక రాశికి ఎందుకు లగ్నం అంటే మంచిదంటే ద్వితీయ కోణ అంటే పంచమాధిపతి అనమాట. ద్వితీయ పంచమాధిపతి గురుడు లగ్నంలో ఉన్నాడు, అది చాలా అదృష్టం. ఆ పవన్ 3 కదా, న్యూమరాలజికల్గా కూడా కొనిదెల పవన్ కళ్యాణ్, కే పవన్ కళ్యాణ్ కన్నా పవన్ అనే ఎందుకు షైన్ అయ్యాడంటే because of Pawan అనే నెంబర్ is 3.
Okay,
so అన్ని షార్ట్కట్లో పెట్టినా అనుకోకుండా తన రాశికి సంబంధించిన పేరుతోనే జనసేన అని పెట్టాడు. జ జే అంటే మకర రాశిలోకి వస్తుంది. అంటే అన్నీ ఇలా కలిసి వచ్చాయి కాబట్టి ఆ జనసేన నిలబడగలిగింది.
అంటే కలిసి వచ్చాయని అనుకోవచ్చా?
ఆయన జన్మరాశి కాబట్టి పార్టీ నిలబడగలిగింది.
కాదు, కలిసి వచ్చాయని అనుకోవచ్చా, లేకపోతే ముందే పేరు అవన్నీ సెట్ చేసుకునేటప్పుడే
లేదా అనుకోకుండానే కలిసి వచ్చి ఉండొచ్చు బహుశా, అనుకోకుండా అంత ఏమో నాకైతే అలా వాళ్ళు చూపించుకుని ఉంటే నమ్ముతారు.
నేను అన్ని చూపించుకుని నమ్ముతారు, పవన్ కళ్యాణ్ గారు నమ్ముతారు.
చూపించుకుని ఉంటే లాస్ట్ టైమే చాలా కొంచెం జాగ్రత్తలతో సీట్లు పికప్ అయ్యేవాడు.
ఏ పేరైతే మనకు సెట్ అవుతుంది. అవునా? ఓకే.
అది కొంచెం అంటే నమ్మి నమ్మనట్టుగా అంటే ఓసారి చూచాయిగా వింటారు, పూర్తిగా డీప్గా వెళ్లకుండా.
ఇప్పుడు వారాహి పేరు పెట్టడంలో కానీ
ఇప్పుడు వినుండొచ్చు. నా అనుమానం ఏంటంటే ఇప్పుడు మొదటిసారి పోయాక ఇప్పుడు ఇంకా ఎక్కువ వినుండొచ్చు, ఎందుకంటే ఈసారి జాగ్రత్తగా వెళ్ళాలి, మనం అన్ని విధాలుగా తీసుకోవాలి అని, అంతే కదా.
ఓకే
సో కాబట్టి అందుకే ఇంతకుముందుకు 2014లో అప్పుడు ఆయన వేళకి ఏ ఉంగరాలు లేవు, కానీ ఈ మధ్య ఆయనకి వేళకి 2-3 ఉంగరాలు పెట్టుకుంటున్నాడు. అంటే ఇప్పుడు నమ్మకం పెరిగి కొంచెం పద్ధతిని పాటిస్తున్నాడు అని చెప్పి అనిపిస్తుంది. అయితే కాబట్టే మనం క్యాలిక్యులేషన్లో సంవత్సరంన్నర క్రితం అంటే అప్పటికే ఆయన వేళకు ఉంగరాలు పెట్టినప్పుడు ప్లస్ ఆయన ఓడిపోయి బాధలో దిగుల్లో ఉన్నప్పుడు మనం చెప్పేవేనంటే, అమ్మ కాదు నెక్స్ట్ పికప్ పుంజుకుంటుంది, పవన్ కళ్యాణ్ గారికి ఒక 7 నుంచి 12 సీట్ల దాకా వచ్చే అవకాశం ఉంది. కానీ ఈసారి కూడా ఆయన పోయినసారి వీడియోలో మనం చెప్పాం, ఈసారి కూడా ఆయన ఏంటంటే చాలా జాగ్రత్తలు తీసుకుంటుండాలి, శక్తిని పూజ చేసుకుని బయటికి వెళ్తుండాలి అని చెప్పి కొంచెం స్త్రీ దేవతల సహాయం ఉండాలి, దానివల్లనే కొంచెం పైకి వస్తుంటాడు. తర్వాత క్యాస్టిజం కూడా అందరూ ఈ క్యాస్ట్ పరంగా చెప్పుకోకూడదు అని అనుకోవచ్చు, ఆయన శుభ్రంగా చెప్పుకోవాలండి, రెడ్డిలు రెడ్డిలకి వేసుకుంటున్నప్పుడు కాపులు కాపులకి వేసి తప్పేంటి అని కొన్ని మనం చెప్పాం లాస్ట్ 1.5 ఇయర్ క్రితం. అనుకోకుండానే ఇప్పుడు ఆయనకు ఆ ముద్రపడి కాపు కాపు అంటూనే తిరుగుతున్నాడు. అంటే కొంచెం అలాంటి ఎఫెక్ట్స్ ఆయనలో కనిపిస్తున్నాయి. అయితే మరి అధికారానికి వస్తాడంటే అధికారానికి వచ్చే రాజయోగం మాత్రం పెద్దగా లేదనే చెప్పవచ్చు.
ఈసారి కూడా కనిపించడం లేదా
ఈసారి కూడా చాలా కష్టం. నేను చెప్పాను కదా, మ్యాక్సిమంలో మ్యాక్సిమం 7 to 12 దాటదు.
సీట్ల
ఈసారి ఆయన నెగ్గడం కూడా ఓటింగ్లో అసలు లాస్ట్ మూమెంట్ వరకు ఏదో ఆయన కొన్ని డైలాగులు కొట్టారు. పోయినసారి అయితే నేను ఓడగొట్టారు, కానీ ఈసారి అయితే మాత్రం 1,00,000 మెజారిటీతో వస్తా 50 అని, అంటే పాపం ఫ్యాన్స్ని ఉత్తేజపరిచే డైలాగులు కొట్టినా ఈసారి కూడా అంటే ఆయన అనౌన్స్మెంట్ చాలా లేటుగా జరిగే అవకాశం రిజల్ట్. ఎందుకంటే లాస్ట్ వరకు కౌంటింగ్ అవుతుంది, ఎందుకంటే అక్కడ ఊపు చూసి కొంచెం సన్నగిలిందంటే ఫ్యాన్స్ కింద మీద అవుతారని కొంచెం లేటుగా చేస్తుంటారు. చాలా అతి కష్టం మీద గట్టెక్కే అవకాశం ఉంటుంది ఈసారి ఆయన. ఈసారి ఆయన ఎమ్మెల్యేగా నెగ్గే అవకాశం ఉంది.
గట్టెక్కే అవకాశం ఉందా?
బట్ అది చాలా కష్టతరంగా, అది కష్టంగా ఉంటుంది. అందుకు కూడా సీట్లు కూడా కొంచెం తక్కువే వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. పోయినసారి కూడా మీరు అడిగారు సీఎం అయ్యే యోగం ఉందంటే, నేను ఒకటేసారి కన్నా కూడా ముందేదో డిప్యూటీ సీఎంగా చిన్న చిన్న పదవులు తీసుకుంటూ కొంచెం ఎక్స్పీరియన్స్ చేశాక నిదానంగా వెళ్ళాలి.
అదే
ఆయన స్టాండ్ కాలేకపోతాడు. ఒక జీవో తీసి మళ్ళీ వెంటనే క్యాన్సిల్ చేయడం, ఓ మాట మాట్లాడి మళ్ళీ వెంటనే చేస్తే అది నమ్మశక్యమైనటువంటి సీఎంగా ముద్ర పడలేదు దానికి. సో కాబట్టి కొంచెం రాజకీయ అనుభవం, మా డైలాగులు వేరు, రాజకీయ పార్టీ పదవుల అనుభవాలు వేరు.
అంటే ఇప్పుడు పొత్తుల్లో భాగంగా ఒక టర్మ్లో చంద్రబాబు నాయుడు గారు, ఇంకొక టైంలో పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారు కదా, అట్లా ఏమైనా ఛాన్సెస్ ఉంటుందా?
అట్లాంటిది కూడా కష్టంగానే ఉంది. పవర్ షేరింగ్ కూడా ఈయనకి కొంచెం కష్టంగానే అని చెప్పచ్చు. సీఎంగా పవర్ షేరింగ్ అనేది కూడా జాతక బలహీనంగా ఉంది. ఇంకోటి, లాస్ట్ టైము ఒక 1.5-2 years మనం చెప్పినప్పుడు ఆయన ఒక రేజింగ్లో ఉండాలి, బర్రని చెప్పి రేజ్ అయిపోయాడు, వారాహిమి తిరిగాడు, ప్రజలు పెట్టాడు, మీటింగ్లు పెట్టాడు, తాళ్ళు తీస్తా తోలు తీస్తా మెడబెట్టి గెంటేస్తానని డైలాగులతో ఉత్తేజపరిచి బ్రహ్మాండం సక్సెస్ చేసిపోయాడు. కానీ ఎప్పుడైతే మళ్ళీ ఈయన సిద్ధం సభలు పెట్టుకుంటూ ఈయన ముందుకు వచ్చాడో జగన్ గారు, ఆయన ఎందుకో కనుమరుగైపోతూ సీట్లు ఆఖరికి పంచుకోవడానికి కూడా విపరీతమైన ఆలస్యం చేస్తూ డిక్లేర్ చేసుకోవడం కూడా, అసలు ఎలక్షన్ దగ్గరికి ఇంకో 35 రోజుల్లో ఎలక్షన్ రాన్నా కూడా ఇంకా సీట్లు ఇంకా పంచుతున్నాం ఇంకా చేస్తున్నామని ఎటు నిర్ణయం తీసుకోలేని స్టేజ్లో ఉంది. తర్వాత ఆయన మాటలో కూడా మార్పు. మొదట అప్పట్లో ఏం చేశారంటే, నేను జీరో రాజకీయంతో వస్తున్నాను, అంటే జీరో పాలిటిక్స్, అంటే నో మనీ, ఓన్లీ అభిమానము, ప్రశ్నించే గుణతత్వంతో రావాలి, ఇది ఛాలెంజింగ్, సమాజానికి ఛాలెంజింగ్ అన్నాడు. ఇప్పుడు ఆయనే మీటింగ్లో ఏమని చెప్తున్నాడు, డబ్బులు పెట్టి కొనాల్సిందే ఓట్లు, డబ్బులు పెట్టగలిగే వాళ్ళు రావాలి, నా అభిమానులకి ఇచ్చి, పాపం అభిమానులందరూ కూడా మా సార్ చెప్పినట్టుగా మేము కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా, అంటే మేము కూడా మాలాంటి ఫ్యాన్స్ కూడా నిలబడచ్చు అని ఆశలో ఉంటే, ఇప్పుడు ఆయన అందరికీ నీళ్ళు చల్లాడు. ఏంటంటే డబ్బులు పెట్టగలిగి అవతల వాడిని కొనగలిగే అంత స్టేజ్లో ఢీ కొట్టగలిగే పెట్టుబడి పెట్టే వాళ్ళకి సీట్లు ఇస్తా, లేకపోతే ఇచ్చి దండగ కదా అంటుంటే పాపం అభిమానులుగా ఫాలో అయిన 14 ఏళ్ళ వాళ్ళు నీరు గారిపోతున్నారు, అంటే మాకు ఇవ్వడా అంతే కదండి పాపం. అంటే ఎటు నిర్ణయం అనేది స్టాండర్డ్గా ఎందుకు ఉండటం లేదు ఇతనికి అంటే, because అతనికి ఏంటంటే లగ్నంలో ఉన్న గురుడిని శని తొంగి చూడడం, అది పెద్ద డ్రాబ్యాక్.
ఎప్పటి వరకు చూస్తున్నారు?
రెండో విషయం, ఆయన date of birth 2 ఎప్పుడు కూడా మన గతంలో డేట్ ఆఫ్ బర్త్ని బట్టి చెప్పుకున్న, చంద్రుడి గురించి చెప్పుకున్న, కళలకి యోగకారకుడు, యాక్టింగ్ ఫీల్డ్లో ఉంటాడు, కవితలు రాస్తాడు, బుక్స్ చదువుతాడు, అందగాడు, ఇలాంటివే చెప్పుకుంటూ వచ్చాను తప్ప రాజకీయ నాయకుడు టాప్ అని చెప్పలేదు ఎక్కడ.
అవును,
ఇది ఎందుకంటే చంద్రుడికో శాపం ఏంటంటే 15 రోజులు మెంటల్గా డల్ అవుతారు, 15 రోజులు అంటే అమావాస్య పున్నములు, పున్నమికి ముందేమో పాజిటివ్ థింకింగ్, అమావాస్య పున్నమికి నెగిటివ్ థింకింగ్.
ఓకే, సగం రోజులు యాక్టివ్గా ఉంటారు.
సో ఇలాంటివి ఉంటుంటాయి. ఇలాంటి వాళ్ళు స్టాండర్డ్గా నెగ్గుకోలేరు కాబట్టి అని చెప్పాను. సో డేట్ ఆఫ్ బర్త్లోని ఒక వీక్నెస్ ప్లస్ ఈ లగ్నాన్ని శని తొంగి చూడడం ఆయనకి ఎప్పుడు ఒక శాపంలాగా తగులుతూ పాప ఎన్నిసార్లు అయినా ముందుకెందుకు వెళ్తున్నాడండి అని క్వశ్చన్ మార్క్ వేస్తే ఇక్కడ ఆల్రెడీ బృహత్ పరాశర శాస్త్రంలో చెప్పబడింది, చంద్రుడు కుజుడు రాహు లగ్నాత్తు మూడో ఇంట్లో ఉంటే ఒక గన్మ్యాన్ని పెట్టుకుని ఒక పెద్ద VVIP లెవెల్లో గెటప్లో తిరుగుతూ కళల్లో రాణిస్తూ మాటకు చలామణవుతూ ఎంతటి వాడినా ఈయనకి పాదాకరంతో అయ్యేటట్టుగా ఈయన ఎప్పుడు కూడా ఆ లెవెల్లో ఉండాలి, ఆ లెవెల్లో ఉండాలని ఉంది. అది అదే సినీ ఫీల్డ్లో కంటిన్యూటీ ఇంకా అలాగే ఉంటుంది. ఈయన ఎందుకో దీంట్లోకి దిగాడు కాబట్టి కొంచెం రాజకీయంగా డల్గా ఉండడం వల్ల కొంచెం ఇబ్బంది పడడం అనేది జరుగుతూ వస్తుంది. అయినా పాలిటిక్స్లోనే ఎందుకున్నారంటే కేవలం ఈ మూడే కాదండి, లగ్నాత్ దశమ స్థానంలో రవి బుధుడితో కలిసి, అంటే బుధాదిత్య యోగం, రవి బుధాదిత్య యోగం అని గతంలో మనం యోగాల గురించి చెప్పేటప్పుడు చెప్పాం. రవి బుధులు తన సొంత ఇంట్లో కలిసి ఉంటే రవి బుధాది యోగం బ్రహ్మాండంగా ఉంటుందని, సో దానివల్ల ఉంది. కానీ ఇక్కడ ఏమైపోయిందంటే ఇక్కడ వచ్చేసరికి చూడండి, సప్తమాధిపతి శుక్రుడు వచ్చి దశమ స్థానంలో ఇక్కడ ఉన్నాడండి. ఈ రవి శుక్రుడు కలిస్తే పవర్లెస్ అనేది చూపిస్తూ ఉంటుంది కాంబినేషన్. సో దానివల్ల కూడా పాపం కొన్ని కొన్నిసార్లు పదవిలోకి వచ్చాక కూడా ప్రెస్టేజ్ ఫీల్ అయ్యి రిజైన్ చేసి బయటకు వచ్చేసి మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళే గుణాలు కూడా వస్తాయి ఆయనకి. అంటే అలాంటి సడన్గా అలాంటి నిర్ణయాలు కూడా తీసుకుంటాడు, కొంచెం కష్టం. కానీ నిలదొక్కుంటా అంటే నిలదొక్కుంటాడు, సీఎం హోదా దాకా వెళ్ళగలుగుతా అంటే వెళ్ళగలుగుతాడు. సరే అర్ధాంతరంగా సీఎం పోస్టు తక్కువగా ఉన్నా ఇప్పుడు రోశయ్య గారు ఉన్నారు, కొద్ది రోజులు సీఎం చేసి బయటకు వచ్చారు. కిరణ్ కుమార్ గారు ఉన్నారు, కొద్ది రోజులు సీఎం అయి వచ్చాడు. అలా ఈయనకు కూడా కొద్ది రోజులు సీఎం అయి వచ్చే యోగం ఉందా అంటే ఈ గ్రహాల వల్ల, రవి చంద్ర కుజరాహుల వల్ల, లగ్నంలో గురుడు వల్ల అవుతాడు.
ఓకే,
అయితే ఆ అయ్యే ఛాన్స్ ఎప్పుడు వచ్చే అవకాశాలు ఉంటాయి జనరల్గా, అసలు ఉంటాయా లేవా అంటే 2027కి ముందు కష్టం.
అవునా?
అంటే 2020 అంటే నెక్స్ట్ ఎలక్షన్ టైంకి అతనికి మంచి ఛాన్స్ వస్తుంది.
ఓకే.
కనీసం షేర్గానైనా సరే సీఎం అయ్యే అవకాశం అప్పుడు చాలా బాగా ఉంటుంది.
సో 27 తర్వాత అంటే ఈ టర్మ్స్లో పొత్తుల్లో భాగంగా 2.5 ఏళ్ళు 2.5 ఏళ్ళు అంటున్నారు కాబట్టి.
20 ఎస్ నేను గతంలో ఇప్పుడు మీకు లాస్ట్ ఎపిసోడ్లో చెప్పినప్పుడు వైఎస్ జగన్ గారికి 2026 తర్వాత కొంచెం గండాలు అవి ఎదురవుతూ కొంచెం పవర్ తగ్గుతుందని చెప్పాను కదా. ఇప్పుడు వాళ్ళ నాన్నగారు కూడా మొదటిసారి సీఎం బ్రహ్మాండంగా అయ్యారు, రెండోసారి సీఎం అయ్యాక అర్ధాంతరంగా మధ్యలోనే పీరియడ్ ఉండగానే పోయారు ఆయన. ఈయనకు కూడా అలాగే పాపం మొదటిసారి సీఎం, రెండోసారి సీఎం అయ్యాక 3 ఏళ్ళకి చిన్న చిన్న గండాలు, అంటే ప్రాణగండ కానీ గండాల తర్వాత కాన్సన్ట్రేట్ చేయలేకపోవడం, తర్వాత ఏదైనా వాళ్ళ వైఫ్ని ఏదైనా పెట్టి ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి తప్ప అప్పుడు పార్టీస్ అనేది నెక్స్ట్ ట్రిప్లో అంటే 2027లో నుంచి కొంచెం మళ్ళీ పుంజుకుంటూ ఇప్పుడు ఏం జరుగుతుందంటే 2000 ఇప్పుడు ఈయనకి ఇంకా స్టార్ పవర్ ఉంది అంటే ఎప్పటిదాకా ఉంటుందంటే ఇక్కడ చూడండి, 5/11/2021లో గురుడులో రాహు సంచారం.
ఓకే,
గురుడులో రాహు ఎప్పుడు కూడా ఇప్పుడు మీరు విదేశాలకు వెళ్ళాలంటే మీకు రాహుబలం ఉందా, లేకపోతే తీర్థయాత్రకి అంటే రాహుబలం ఉందా అని చూస్తారు. రాహు ఎప్పుడు ట్రావెలర్, తిప్పుతుంటాడు. సో వారాహి యాత్ర అంటూ తిరుగుతూ మీటింగ్లు పెట్టుకుంటూ బిజీగా తిరిగాడు. ఎప్పటి నుంచి ఎప్పటిదా తిరిగాడు అంటే 2021 అంటే నవంబర్ 5 తర్వాత నుంచి మార్కెట్లో మళ్ళీ తిరుగుతూ ఉండడం మొదలుపెట్టి పుంజుకున్నాడు. ఆ పుంజుకుని పుంజుకుని ఇప్పుడు ఎప్పటిదాకా ఉంటుందంటే 30th March 2024, అంటే ఎలక్షన్ ఏప్రిల్లో ఉంది.
అవును.
అంటే ఈయన పవర్ ఎప్పటిదాకా ఉంటుంది అంటే ఏప్రిల్ అంటే మార్చి 30వ తారీఖు వరకు పాపం తిరగలుగుతాడు, మీటింగ్లు పెట్టగలుగుతాడు, మాట్లాడగలుగుతాడు, గ్యాదరింగ్ చేయగలుగుతాడు. ఈయన గురించి అంతా విన్న క్లోజ్ వాళ్ళు ఏం చేస్తారు, 31 మార్చి నుంచి అప్పుడు ప్లాన్ ఈయనని డీఫేమ్, ఈయనని పొత్తులో పెట్టుకునే ఓడగొట్టడానికి నేను గతంలో ఒక ఎపిసోడ్ చేశానండి, చంద్రబాబు వెన్నుపోటు పడవనున్న పవన్ కళ్యాణ్ గారు ఒక వీడియో చేశాం, మీకు జ్ఞాపకం ఉందా లేదు, 2 years back చేశాం. అది ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఏంటంటే ఎవరో అక్కర్లే, అంటే ఇతను నెగ్గితే పవర్ షేరింగ్కి వస్తాడు కాబట్టి పవర్ షేరింగ్కి రానికుండా ఉండాలంటే అతను అనుకుంటున్నాడు నాకు జగన్ నన్ను నెగ్గనివ్వకుండా చేస్తాడు, డబ్బులు ఖర్చు పెట్టి. జగన్ ఖర్చు పెట్టాడు ఇప్పుడు ఇక్కడ ఆయన సీట్ దగ్గర ఖర్చు పెట్టేది ఎవరే అంటే తెలుగుదేశం వాళ్ళే. ఎందుకు అంటే పవర్ షేరింగ్కి మాత్రం వెళ్ళకూడదు.
ఓకే
ఇతను నెగ్గితే పవర్ షేరింగ్కి వస్తాడు, ఇతను కాకుండా మిగతా వాళ్ళు నెగ్గారనుకోండి పదవిలో పార్టీలో కలుపుకుంటారు, అంతకంటే ఇంకేం చేసేది కదా.
రైట్.
సో కాబట్టి అసలైన శత్రుత్వాలు ఈయనకి వెన్నుపోట్లు ఇవన్నీ పోవడం ఎప్పటి జరుగుతుందంటే మార్చి 31 జరుగుతుంది కాబట్టి సో రిజల్ట్స్ కొంచెం కింద మీద కావడం, కష్టంగా నెగ్గడంతో వస్తాయా అండి అంటే ఇప్పుడు 24 ఇంకొక ఇప్పుడు మళ్ళీ ఇవ్వబోతే ఓ 35 దాకా సీట్లు వస్తాయి. ఇప్పుడు ఈయనకి డిక్లేర్ అయితే 24 అయ్యాయి, ఇంకో 10-15 దాకా ఇంకా 50లో ఇస్తాం అన్నట్టుగా అంటున్నారు. కాబట్టి వచ్చినా కూడా నెగ్గేది మాత్రం 12 బహుశా దాటకపోవచ్చు.
ఓకే చూడు మరి వీళ్ళకి
అందులో ఆయన నెగ్గడం కూడా అతి కష్టం మీద ఉండొచ్చు.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి. సో మరి 7 నుంచి 12 మాత్రమే అంటున్నారు.
ఎస్
మరి అంటే ఒక టెన్షన్ ఉంటుంది కదండి, ఎలా మరి?
ఉంటుంది అసలు, అదే చెప్తాను. అయితే ఇప్పుడు ఇది అంటే నెక్స్ట్ ట్రిప్కి ప్రిపేర్ కావడం మెంటల్గా, అంతకంటే దీనికి ఇంకా వేరే ఆయన ఏం రెమెడీ పాటించాలి, ఇది చేస్తే పెరుగుతాడు అనేది ఇప్పుడు ఆ స్టేజ్ దాటిపోయే స్టేజ్ వచ్చింది. ఇప్పుడు ఇప్పటికిప్పుడు చేయడం దానికి ముందు నుంచి ప్రిపేర్ అయితే బ్రహ్మాండం. లాస్ట్ 2 years క్రితం మనం ఇచ్చిన వీడియోని ఆయన చూసుంటే బాగుండేది, ఏదైనా రెమెడీస్ ఫాలో అయ్యాడు. ఇప్పుడు చేయడానికి ప్లానింగ్ అంటే ఏం అక్కర్లేదు, మరి ఎవరిని పట్టి ఫాలో అయ్యాడు మరి చెప్పే జ్యోతిష్కుని బట్టి ఉంటుంది కదా.
కానీ ఫాలో అయినట్టున్నారుగా, మనం రింగ్స్ అవి చూసాం.
సో కాబట్టి ఇప్పుడు మనం ఏంటంటే ముందు నుంచి ఫాలో అయితే మాత్రం పొత్తు పెట్టుకోకుండా అయినా 175కి నిలబెట్టండి అని అంటే బాగుండేది.
ఓకే,
నెగ్గిన తర్వాత పొత్తు పెట్టుకుందాం, ఇప్పుడు నాకు తక్కువ సీట్లు వచ్చినా నీకు తక్కువ సీట్లు వచ్చినా మన ఇద్దరం కలిసి రూల్ చేద్దాం, ఆయన వద్దని అంటే బాగుంటుంది. కానీ నిలబడ్డానికే పొత్తు అని చెప్పి దిగజారిపోవడం అనేది తనకి తాను వెన్నుపోటు పడుతున్నట్టే,
యాక్చువల్గా కొంతమంది రాజకీయ విశ్లేషకుల మైండ్లో ఉన్నది కూడా అంతే, 24 సీట్ల కోసం పొత్తెందుకు, ఇండివిజువల్గా
అంతే కదా.
హాయిగా కనీసం 30-40 వచ్చేవి.
నుంచుంటే సరిపోయి ఉండేది కదా అని.
ఎందుకంటే ఈయన వల్ల బ్యాడ్ ఎఫెక్ట్. ఇప్పుడు చంద్రబాబు పని అసలు యాక్చువల్ చాప్టర్ క్లోజ్ అయిపోయిన స్టేజ్ దగ్గరికి వస్తున్న టైంలో నువ్వు ఆయనతో పొత్తు పెట్టేసుకున్నావు గబక్కని. అప్పటికి నువ్వు వారాహి యాత్రలో పీక్ స్టేజ్లో లేచావు, ఒక హవా చంపేసుకున్నావు అనవసరం తొందరపడి గబక్కని కదా. సో ఇలాంటి తొందరపాటు నిర్ణయాలన్నీ ఎందుకు తీసుకుంటాడంటే లగ్న గురుణ్ణి శని తొంగి చూస్తాడు, శని నెత్తి మీద ఉన్నట్టుగా
అంటే ఆయన ఒంటరిగా పోటీ చేస్తేనే మంచిగా వచ్చి ఉండేవి.
ఎక్కువ వచ్చేది, ఎక్కువ సీట్లు వచ్చేవి.
ఓకే, ఇప్పుడు పరిష్కార మార్గం కూడా ఏమీ లేదు.
లేదు, వెయిట్ చేయాల్సింది.
సో వెయిట్ చేయాల్సిందే.
అంటే 2027 దాకా ఇప్పుడు నేను చెప్పాను కదా, రేపు ఎలక్షన్స్ ముందు నుంచి స్టార్ట్ అవుతుందండి పాపం. అప్పటి నుంచి ఎప్పటిదాకా అంటే 7/4/2027 దాకా ఏముంటుందండి ఈ టైంలో అంటే, అసలే శని లగ్న గురుని చూసి బాధ పెడుతున్నాడంటే శనిలో శని ప్రవేశిస్తాడు, అప్పుడు కష్టం.
ఓకే,
సప్తమ స్థానం కాబట్టి భార్య తరపు సంసార కష్టాలు కూడా వస్తాయి. ఏదైనా ఇప్పుడు ఉన్నవాడితో విడాకులు ఇద్దామా, కొన్ని కొట్లాట్లు లేదా అనారోగ్యాలు, కొంచెం ఎడబాట్లు, ఇబ్బందికరమైనటువంటి వాతావరణం, కుటుంబంలోనూ కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. నువ్వేదో చెప్పావు, ఏదో చేసావు, ఏం చేయలేకపోయావు, ఇట్లా ఉంటుంటాయి పాపం. అంటే ఇక్కడ సంసారపరి ఇబ్బందులు వస్తాయి అండ్ ఫైనాన్షియల్గా కొన్ని కష్టాల్లో ఉంటాడు. అండ్ అధికారంలో కూడా కొంచెం అంటే నమ్మించిన షేర్ వచ్చిన కనీసం 7-8 వచ్చినా ఓ మంత్రి పదవి ఇచ్చి గుంజుకుంటా అనుకోకుండా అతన్ని నెగ్లెక్ట్ చేస్తాడు చంద్రబాబు. సో అన్ని విధాలుగా కొంచెం నష్టతరంగా ఉంది. ఇది ఈ బ్యాడ్ టైం అనమాట. కానీ మళ్ళీ పుంజుకోవడం ఎప్పుడు పుంజుకుంటే శనిలో బుధుడు ప్రవేశిస్తాడు. బుధుడు అంటే రవి బుధాది యోగం కదా, రాజకీయ యోగం అప్పుడు పడుతుంది అనమాట.
అవును, ఎప్పుడు పడుతుంది అది?
అందుకే నేను చెప్పాను 2027 నుంచి 29 వరకు ఒక 1.5 ఇయర్లో మళ్ళీ మళ్ళీ హవా నింపి 29 నుంచి జరిగే ఎలక్షన్స్లో ఆయనకి నెగ్గడానికి ఛాన్స్ ఉంది, సీఎం కావడానికి ఛాన్స్ ఉంది.
సో నెక్స్ట్ టర్మ్కి ఆయన పుంజుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఎస్ ఎస్ ఎస్.
Thank you so much అండి. జన సైనికులకి చాలా రకరకాల డౌట్స్ ఉన్నాయి. జాతక పరంగా ఉన్న డౌట్స్కి ఒక మంచి క్లారిటీ ఇచ్చారు. Thank you very much.